ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సహనా భవతు, సహనౌ పునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. Aadya T V channel ప్రేక్షకులందరికీ నారాయణ గురు yoga మాస్టర్ నమస్కారాలండి. ఈరోజు పదకొండవ రోజు. ప్రతిరోజు మనం ప్రతి ఒక్క కొత్త కొత్త విషయాలు, కొత్త ఆసనాలు, దాని యొక్క ఫలితాలేంటి, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, ఎవరెవరు ఎప్పుడెప్పుడు చేయాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దీని గురించి మనం చాలా వివరంగా మనం చెప్పుకుంటూ నేర్చుకుంటూ పోతున్నాం. సో ఈరోజు ఆ పదకొండు ఆ క్రమంలో పదకొండవ రోజైన ఈరోజు మనం నేర్చుకోపోయేటటువంటి ఆసనం యొక్క పేరు పవన ముక్తాసనం అంటారు. అంటే ఆ పేరే చూడండి ఎంత బాగుంది, పవన ముక్తాసనం. ఇది మనకి ఈ పవన ముక్తాసనం రెండు వేరియేషన్ ఎత్తుతూనే మనకి ఒక వేరియేషన్ ఒకలాగా ఉంటుంది, రెండో వేరియేషన్ కొంచెం అడ్వాన్స్ స్టేజ్ ఇంకోలాగా ఉంటుంది. సో ఈ రెండు వేరియేషన్లోనూ మనం ఆ పవన ముక్తాసనాన్ని మనం చేస్తామండి. ఈ ఈ కంపల్సరీ మనం అది రెండు వేరియేషన్ చేస్తేనే మనకి ఫలితం బాగుంటుంది. ఆ రెండు వేరియేషన్ కూడా ఎందుకు చేయాలంటే, మొదటి వేరియేషన్ ఎందుకు చేయాలనంటే రిలాక్స్, మనం ఆసనం చేస్తూ చేస్తూనే మనల్ని మనం రిలాక్స్ చేసుకోవాలి. ఆసనం చేస్తూ చేస్తూనే రిలాక్స్ అయ్యి తర్వాత దాంట్లో కొంచెం ఎక్కువ ప్రెషర్ ఇచ్చేటువంటి ప పరిస్థితికి సెకండ్ వెళ్ళాలి. అట్లా మనల్ని మనం రిలాక్స్ స్టార్టింగ్లో చేసుకుంటూ కొంచెం ఉధృతంగా, అంతకంటే ఉధృతంగా, అంతకంటే ఉధృతంగా అలా మనం స్టెప్ బై స్టెప్గా స్టెప్ బై స్టెప్గా వెళ్ళి మన ప్రాక్టీస్ బాగా చేసి దాన్ని మనం సరి చేసుకోగలుగుతాం. ఈ పవన ముక్తాసనంలో మనకు ముఖ్యం ఉండేటువంటి మెయిన్ ముఖ్యమైన లాభాలు ఏమిటేమిటి అంటే, మొట్టమొదట మనకి డైనమిక్ డైజెషన్ సిస్టమ్ మనకి బాగా ఉంటుందండి. అంటే పొట్ట లోపల ఉండేటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా చక్కగా, అంటే మనకి ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా సరే ప్యాన్క్రియాస్ చక్కగా యాక్టివేట్ అయ్యి మంచిగా దాని నుంచి అది సెగ్రే పనిచేయడం మొదలు పెడుతుందండి. అలాగే small intestines, big intestines, liver, stomach, ఆ తర్వాత అన్ని మనకి అన్ని అవయవాలు స్టమక్ లోపల ఉండే అన్ని అవయవాలు కూడా ఏమవుతాయంటే చక్కగా వాటి వాటి పనిని అది చేయడం మొదలు పెడతాయి. కిడ్నీస్ కూడా బాగా ఇది హెల్ప్ చేస్తుందండి. కిడ్నీ కూడా చక్కగా పనిచేయడానికి చక్కగా హెల్ప్ చేస్తుంది. తర్వాత మనకు వెన్నపూసని కూడా బాగా వెన్నపూసని కొంత బాగా సపోర్టింగ్ బాగా ఇచ్చి గట్టిపరుస్తుంది. అది మాత్రమే కాకుండా మనకి మెయిన్గా చెస్ట్ ప్రాంతాల్లో చెస్ట్ ప్రాంతాల్లో కూడా మనకి హార్ట్ని కూడా హార్ట్ కూడా చక్కగా కొంచెం మినిమం పార్ట్ లైట్గా స్ట్రెస్ చేసి ఇవ్వటం వల్ల హార్ట్ ఫంక్షనింగ్ కూడా బాగా తయారు ఉంటుందండి. హార్ట్ అన్ని అవయవాలు మనకి ఇక్కడి నుంచి ఈ లోపల లోపల ఉండేటువంటి అవయవాలు అన్నిటికీ కూడా ఎక్కువగా పొట్ట పొట్ట దగ్గర ఉండే అవయవాలన్నీ చక్కగా మనకి పనిచేసి వాటి వాటి పనిని అది ఎక్కడా అడ్డు అప్పు లేకుండా కంటిన్యూస్గా వెళ్ళిపో జరగటానికి కావాల్సినటువంటి అన్ని హెల్ప్ ఈ ఒక ఆసనం వల్ల మనకి జరుగుతుందండి. ఎంతవరకు మన మజిల్స్ పొట్ట లోపల ఇక్కడ పైన ఉండేటువంటి ఈ మజిల్స్ బ్యాడ్ ఫ్యాట్ అయితే ఉందో ఆ మజిల్స్ని చక్కగా టోన్అప్ చేసి అది బ్యాడ్ ఫ్యాట్ అంతా తీసేసి మంచి మా ఎంత కావాలో అంత మజిల్స్ని పెట్టి చేసే అవకాశం మనకు ఉంటుందండి. నెక్స్ట్ constipation అంటే నేను దీన్ని ఈ ఒక constipation అనే విషయాన్ని చాలామందికి ఎక్స్పెరిమెంట్ చేశానండి. ఈ ఎక్స్పెరిమెంట్స్లో చాలా విచిత్రంగా ఉంటుంది. బాగా ఇప్పుడు పొద్దున్న లేస్తారు, నాకు ఇంకా మోషన్ సెన్సేషనే రాలేదు అంటారు. వాళ్ళు పొద్దున్నే లేచి కొంచెం నీళ్లు తాగేసి ఒక అరగంట అయిన తర్వాత ఈ పవనముక్తాసనం కనుక వాళ్ళు పవనముక్తాసనం వేస్తే మోషన్ సెన్సేషన్ రాలేదు అన్న వాళ్ళు కూడా సరే పరిగెత్తుకుని వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుందండి. అటువంటి constipation రిలీ రిలీవర్ అనమాట ఇది. సో చాలా హెల్ప్ చేస్తుంది constipation ప్రాబ్లమ్ని కంప్లీట్గా ఎరాడికేట్ చేసేయడానికి ఇది ఒక వన్ ఆఫ్ the ముఖ్యమైన ఆసనాలండి ఇది. తర్వాత పాన్క్రియాస్ యాక్టివేట్ చేస్తుంది, మీకు ఆల్రెడీ చెప్పాను. గాల్ బ్లాడర్ని కూడా అలాగే ఇది యాక్టివేట్ చేసి చక్కగా గాల్ బ్లాడర్లో స్టోన్స్ కిన్స్ రాకుండా కాపాడుతుంది, కిడ్నీలో స్టోన్స్ రాకుండా మనల్ని కాపాడుతుంది. అవి చక్కగా పనిచేయడం మొదలు పెడితే బ్యాడ్ కంటెంట్ ఏమున్నా కూడా వెంట వెంటనే దాన్ని తోసేసే కార్యక్రమాలు చేసి మనకి మంచి హెల్తీగా తయారు చేసి పెడుతుందండి. అది ఇది అన్నీ one of the dynamic asanas practice అండి. One of the dynamic asanas. ఇది మన బాడీకి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆసనాలలో ఒక ఆసనం. ఈ ఆసనం తప్పనిసరి ప్రతి ఒక్క మనిషి చేయవలసినటువంటి ఆసనం. ఇంకొకటి మీకు మా ఆల్రెడీ చెప్పిందండి, స్థిరం సుఖం ఆసనం. ఈ ఆసనం ఎంత మీ బాడీకి వస్తుందో సిస్టమ్ని తెలుసుకోండి. మీ బాడీకి మీకు ఎంత వస్తుందో అంతవరకు వచ్చి సుఖంగా ఉన్న దగ్గర ఆగాలి. అక్కడి నుంచి కొంచెం కొంచెం స్ట్రెయిన్కి ప్రయత్నం చేసుకుంటూ ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాలండి. సో ఇది దీని యొక్క లాభాలు. ఎటువంటి ఆపరేషన్ జరిగిన వాళ్ళు దయచేసి ఏదైనా ఆపరేషన్ అయిన వాళ్ళు ఉన్నా, లేకపోతే ఆల్రెడీ మీకు ఏదైనా కడుపుకు సంబంధించిన లోపల ఏదైనా విపరీతమైన అప అపెండిసైటిస్ ఇలాంటివి ఏమైనా ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి ఉన్నా, లేకపోతే వెంటనే అయిపోయిన వెంటనే వాళ్ళు ఉన్నా, లేకపోతే ఏదైనా పెయిన్ పెయిన్గా కడుపులో విపరీతంగా నొప్పులు ఉన్న వాళ్ళు ఉన్నా అప్పుడు దీన్ని ఎక్స్పెరిమెంట్ చేయకూడదు. నార్మల్గా ఉన్నప్పుడే చేయాలి. ఎప్పుడైనా సరే ఎప్పుడు ఏది నార్మల్గా మనకుందో అప్పుడే దాన్ని చేసుకోవాలి. ఆపరేషన్ ఏమైనా అయిందంటే మాత్రం ఒక డాక్టర్ కన్సల్టెన్సీ మీద చేసుకోండి, లేకపోతే ఒక యోగా గురువు దగ్గర కన్సల్టెన్సీ మీద మీరు చేసుకోండి.
మొట్టమొదట మిగతా నార్మల్గా ఉన్న వాళ్ళందరూ చక్కగా చేయొచ్చండి. ఇప్పుడు ఈ ఆసనం ఎలా చేయాలి అన్న విషయాన్ని నేర్పుతున్నాను, అందరూ చూసి చక్కగా నేర్చుకోండి. పవనముక్తాసనం. ఈ పవనముక్తాసనం కూడా మనం వెల్లకిల్లా పడుకోవాలండి. వెల్లకిల్లా అంటే వీపు మీద పడుకోవాలి, ఆకాశాన్ని చూసి పడుకోవాలి. ఈ ఎలా చేస్తుంది చూడండి ఒకసారి. ఇప్పుడు దీనిలో రెండు వేరియేషన్స్ చెప్పానండి. ఒక వేరియేషన్ ఏమిటంటే సింగిల్ లెగ్తో చేయడం, ఒక కాలుతో చేయడం. ఇంకొక వేరియేషన్ ఏంటంటే రెండు కాళ్ళతో చేయడం. ఇప్పుడు సింగిల్ లెగ్తో చేయడం ఎలా అన్న విషయాన్ని చూపిస్తున్నాను చూడండి. ఈ కాల్ని, కుడి కాల్ని లేపాను. కుడి కాల్ని లేపి మీరు మొట్టమొదట తలని లేపకుండా ఇట్లా పెట్టుకుని ఒత్త ఈ కాళ్ళు చేతులు ఇలా చేసుకుని చేయొచ్చు. ఇలా రెండు పెన వేసుకుని, ఈ పెన వేయడం కూడా నాకు రాలేదన్న వాళ్ళు ఇట్లా ఎంతవరకు వస్తుందో అంతవరకు దాన్ని లాగి పట్టుకోవచ్చు. పెన వేయడం వచ్చిందంటే పెన వేసి పట్టుకోండి. ఇంకా బాగా వచ్చిందని అంటే ఈ రిస్ట్ దగ్గర పట్టుకోండి. ఇంకా బాగా వచ్చిందని అంటే ఇట్లా ఈ యొక్క యాంకిల్, మన మీ యొక్క ఎల్బో ఉంది కదా, ఆ ఎల్బో దగ్గర ఆ కాళ్ళని తీసి ప్రెస్ చేసేసి తలని మళ్ళీ యాజ్ యూజువల్గా అక్కడ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇది పవన ముక్తాసనంలో ఒక ఇదండి. ఇక్కడ ఇట్లా పెట్టుకుని ఉన్నారంటే హాయిగా మైండ్ని రిలాక్స్గా పెట్టుకుని మీకు ఏ స్టేజ్ వస్తే ఆ స్టేజే చేయండి. గాలిని పీల్చడానికి కష్టంగా అవుతున్నటువంటి పరిస్థితి వచ్చిందని అంటే మీరు ఫ్రీగా లేదని అర్థం. గాలి మీరు హాయిగా పీల్చుకుంటూ మీరు ఇట్లా పట్టుకున్నప్పుడు కూడా ఉండగలుగుతున్నారు. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇలా పెట్టుకుని మాట్లాడగలుగుతున్నా, నాకు బ్రీతింగ్ సిస్టమ్ ఏం ప్రాబ్లం లేకుండా ఉంది కనుక నేను ఇలా పెట్టుకుని చూపిస్తున్నా. మీకు ఇది ఒకవేళ బ్రీతింగ్కి ఇబ్బందిగా అనిపిస్తుంది, వెంటనే ఈ స్టేజ్కి వచ్చేయండి. ఇది కూడా మీకు ఇబ్బందిగా ఉంది, ఈ స్టేజ్కి వచ్చేయండి. అది కూడా ఇబ్బందిగా ఉంది, ఇట్లా పట్టుకుంది పట్టుకుని ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు రండి. మీ మీకు ఉండేటువంటి శరీర తత్వాన్ని బట్టి, శరీర స్థాయిని బట్టి మీరు మా దాన్ని ఏ స్టేజ్ కావాలో ఆ స్టేజ్ని మీరు చేసుకుంటూ పోవచ్చు దీంట్లో. ఓకేనండి, ఇట్లా చేసుకోవాలి. ఇది ఒక కాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పక్క రెండో కాలు, ఈ రెండో కాలు కూడా అలాగే సేమ్ పరిస్థితి అండి. ఫస్ట్ ఇలా పట్టుకోగలిగితే మాత్రం ఇంతనే పట్టుకోగలుగుతానంటే అంత, ఇంత పట్టుకో పట్టుకోగలుగుతానంటే ఇంత, ఇంత పట్టుకోగలుగుతానంటే ఇంత, లేదంటే ఈ యాంకిల్ దగ్గర దీన్ని పెట్టుకుని ఈ ఈ ఈ నీస్ ఏదో కింద థైస్ ఏదైతే ఉందో అది చెస్ట్ దగ్గర ఒత్తి పట్టుకుని చేసుకోవచ్చు. ఇది వచ్చిన వాళ్ళు ఇది చేసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు ఈ రెండో కాలు నేరుగానే కిందకు కింద ఉండాలండి. మొత్తం కాలంతా నేలని ఆనుకుని కిందనే స్ట్రైట్గా ఉండాలి. ఏ ఏది ఆసనం ఏది చేసినా కానీ కూడా మీరు రిలాక్స్గా ఉండడం అలవాటు చేసుకుంటూ చేసుకు నేర్చుకుంటూ రావాలి, కానీ ఫోర్స్ అప్లై చేసి మాత్రం చేయకూడదు. సో ఈ రెండు కాళ్ళు సింగిల్ సింగిల్ లెగ్ది ఎలా చేయడం అని చూపించాను. ఇప్పుడు ఈ రెండు కాళ్ళు సింగిల్ది అయిపోయిన తర్వాత అప్పుడు డబుల్ లెగ్తో చేయడం ఎలా అని చూపిస్తున్నానండి, చూడండి. ఈ డబుల్ లెగ్ది ఫస్ట్ రెండు కాళ్ళని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఈ దీన్ని రెండు కాళ్ళని ఇట్లా ఫస్ట్ పైకి లేపాలి. లేపి కొంచెం బాగా రిలాక్స్ చేసుకోండి. రెండు కాళ్ళని ఇట్లా మంచిగా రిలాక్స్ చేసుకోండి. ఇలా రిలాక్స్ చేసుకుని మెల్లగా అప్పుడు ఒక స్థాయికి ఇలా తీసుకొచ్చి పెట్టుకోండి. ఇది ఇంత ఇంతవరకే నాకు వస్తుంది అన్న వాళ్ళు ఇలా పట్టుకోండి, ఇంతవరకు వస్తుందన్న వాళ్ళు ఇలా పట్టుకోండి, ఇంకా వస్తుందన్న వాళ్ళు ఇలా పట్టుకోండి, ఇంకా బాగా వస్తుంది అనుకున్న వాళ్ళు ఇలా పట్టుకోండి. ఇంతకన్నా ఇంకా హై స్టేజ్ ఏంటంటే తలను కూడా తీసుకొచ్చి ఇలా పెట్టడం. సో ఇందులో ఐదు స్టెప్స్ చెప్పాను. ఈ ఐదు స్టెప్స్లో మీరు ఏ స్టెప్లో చాలా కంఫర్టబుల్గా రిలాక్స్గా ఉన్నారో ఆ స్టెప్ మాత్రమే మీరు చేయాలండి. చేశారంటే ఆ ఫలితాలు మీకు ఏమేమంత చెప్పానో అన్ని ఫలితాలు మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవుతాయి. కొంతమందికి వన్ మంత్ వన్ ఒక కొంత టైం లోపలే ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే తేడా కనిపించేయచ్చు. కొంతమందికి వన్ మంత్ పట్టచ్చు, కొంతమందికి టూ మంత్స్ త్రీ మంత్స్ పట్టచ్చు. మ్యాక్సిమం మీకు సిక్స్ మంత్స్ లోపల you can tune up your body అండి. There is no doubt about it. Three months నుంచి సిక్స్ మంత్స్ లోపల మీరు మిమ్మల్ని ట్యూనప్ చేసేసుకోవచ్చు. సో ఈ pawanmuktasana మీ ట్యూనప్ చేయడానికి, తర్వాత కడుపులో డైజెషన్ చక్కగా అవుతుంది. మీకు కడుపు డైజెషన్ ఎప్పుడైతే చక్కగా అయ్యి కొంచెం బాగా ఖాళీగా అయ్యే కార్యక్రమానికి వస్తుందో, constipation లేకుండా ఫ్రీ మోషన్ అయిపోతుందో, ఈ రెండు కార్యక్రమాలే మనకి మ్యాక్సిమం దాని నుంచే మనకి ఇబ్బందులు వస్తాయి. అవి రెండు ఎప్పుడైతే సక్రమంగా అయిపోతాయో మీకు ఏ సమస్యలు లేకుండా అయిపోతాయి. అవి రెండు కార్యక్రమాలు మీకు ఈ పవన ముక్తాసనంలో జరుగుతుంది. తినింది మంచిగా డైజెషన్ అవుతుంది, డైజెషన్ అయింది మంచిగా ఫ్రీ మోషన్ constipation లేకుండా అయిపోతుంది. సో మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా వచ్చిన వాళ్ళు ఇలా, ఇలా వచ్చిన వాళ్ళు ఇలా, ఇలా వచ్చిన వాళ్ళు ఇలా, ఇలా వచ్చిన వాళ్ళు ఇలా, ఇలా వచ్చిన వాళ్ళు ఇలా. ఏ స్టేజ్లో మీరు ఉన్నారో ఆ స్టేజ్లో కొంతసేపు మిమ్మల్ని బాడీ మీరు ఉంచడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. సో ఇది మనం pawanmuktasana ఎలా చేయాలో నేర్చుకున్నాం ఇవాళ. సో ఇటువంటి pawanmuktasana మనకి చాలా రోగాల నుంచి డైజెషన్కి ప్లస్ మనకి constipation లేకుండా ఉండడానికి రెండింటికి చాలా ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి ఆసనం అండి. ప్రతి ఒక్కళ్ళు ఆడ మగ అందరూ అందరూ చేయగలిగినటువంటి ఆసనం. దయచేసి అందరూ చేయండి, దాని ఫలితాన్ని పొందండి. కాన్స్టిపేషన్స్ ఇవాళ రేపు ఉన్న దానిలో చాలా పెద్ద సమస్యగా అందరికీ తయారవుతోంది. ఆహార పద్ధతుల వల్ల, ఆహారాలు మనం వేరే వేరే ఆహారాలు ఇవాళ వచ్చేటువంటి కొత్త కొత్త రకాల ఆహారాలు నాటి సారీ నాలిక రుచి కోసమని మనం తినడం మొదలు పెడుతున్నాం. అందువల్ల మనకు కలిగే ఎన్నో నష్టాలు కలుగుతున్నాయి. అవన్నీ కొంచెం మీరు అదుపులో పెట్టుకుని ఎప్పుడో ఒక్కసారి ఒక చిన్నగా టేస్ట్ చేసుకుని వదిలేసేయండి. మేజర్గా అదే మీ యొక్క తిండికి కింద మార్చుకోకండి. రెగ్యులర్గా నార్మల్గా మీరు చక్కగా తినే తిండి మాత్రమే తినండి. బయట ఫుడ్స్ అవన్నీ ఎప్పుడో ఒకసారి కొంచెంగా తీసుకోండి. ఎక్కువగా అదే కడుపు నింపేయకండి బయట ఫుడ్లతో, మీకు లేనిపోని రోగాల సమస్యలు వస్తాయి. ప్రతిరోజు నేను చెప్తున్నటువంటి విషయాల్ని మీరు గ్రహించుకుంటూ దాన్ని ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్లో పెట్టి మీరు అవలంబిస్తూ మీ యొక్క ఫలితాలను మీరు పొందగలరని ఆశిస్తూ నమస్కారం అండి.